బాపట్ల జిల్లాలో బార్లీ రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని జిల్లా కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం స్థానిక బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ నందు వినతి పత్రం అందించారు.
బాపట్ల జిల్లాలో బార్లీ రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని జిల్లా కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం స్థానిక బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ నందు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బాపట్ల జిల్లాలో బార్లీ రైతుల నుండి ప్రభుత్వం నాణ్యత పేరుతో పొగాకు వేళ్లను తిరస్కరించటం మరియు ధర తగ్గించి పొగాకు కొనుగోలు చేయటం అన్యాయమని, దీని వలన రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని, ప్రభుత్వం వీటిపై ప్రత్యేక దృష్టి సారించి రైతులకు న్యాయం జరిగేలా కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మన జిల్లాలోని బర్లీ పొగాకు రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి రైతు కౌలు రైతు సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రైతుల దగ్గర పొగాకు ఈరోజు కొనుగోలు చేయటంలో తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. నాణ్యత లేదని ఎక్కువ చెక్కుల్ని తిరస్కరిస్తున్నారు. అట్లనే ధర కూడా పూర్తిగా తగ్గించేస్తున్నారు. ఈ విధంగా చేస్తే రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. అట్లనే పొగాకు కొనుగోలు చేసి 70 రోజులు గడుస్తున్నా ఇంత మట్టికి రైతుల అకౌంట్లో డబ్బులు వేయలా. అందుకని తక్షణం డబ్బులు వేయాలని, రైతుల దగ్గర ఉండేటువంటి పొగాకుని పూర్తిగా కొనుగోలు చేసేదాకా, పూర్తిగా అయిపోయేదాకా మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని, పొగాకు రైతులు ఏ మండలాల్లో అయితే ఎక్కువ పర్చూరు, ఇంకొల్లు, పంగులూరు ఈ మండలాల్లో ఉన్నారో అక్కడ ఆ మండల కేంద్రాల్లోనే కొనుగోలు చేయాలి. లేదంటే 70 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు తీసుకెళ్ళి వీళ్ళు అమ్ముకోవాల్సి వస్తే అదనమైనటువంటి ఖర్చులు పడుతున్నాయి. అందుకని ఈ విషయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికోసం రైతు కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది.